మాజీ మంత్రి, రాష్ట్ర Y S R Congress party political adviser committee సభ్యులు ముద్రగడ పద్మనాభం సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి తిరిగి రావాలని కిర్లంపూడి ఏనుగు వీధి రామాలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ దుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు పొన్న సుబ్రహ్మణ్యం శర్మ మహిళలతో సహస్ర కుంకుమార్చన, లలితా పారాయణం, లక్ష్మీ అష్టోత్తరం మొదలగు పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. రామాలయ కమిటీ పెద్దలు మాట్లాడుతూ తమ అభిమాన నాయకుడు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం క్షీణించడం ఎంతగానో ఆందోళనకు గురి చేసిందని, అనారోగ్యం నుండి కోలుకున్న ముద్రగడ సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి తిరిగి రావాలనే ఉద్దేశ్యంతో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు.
రామాలయందు అందరమే కలిసి శ్రీ ముద్ర పద్మనాభం గారు ఆరోగ్యంగా హైదరాబాద్ నుంచి తమ స్వగ్రామానికి వచ్చి ఆయురారోగ్యంతో సిరి సంపదతో సుఖంగా ఉండాలని, మనశ్శాంతిగా ఉండాలని, ఆరోగ్యంతో పది కాలాల పాటు హ్యాపీగా ఆనందంగా నలుగురితో పంచుకోవాలని చెప్పి అమ్మవారికి ఏనుగిది రామాలయం నందు సహస్ర కుంకుమార్చన, లలితాసహస్ర పారాయణము, అష్టలక్ష్మీ యొక్క సహస్రనామావళి, దుర్గాదేవి కదమ హస్తములతో పూజ చేశామండి. ఈరోజు ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించి అమ్మవారి యొక్క దీవెనలు కావాలని చెప్పి ఆయన ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకోవడం జరిగింది.
మాకు ఆదర్శవంతమైన నాయకుడు, మా గ్రామ గ్రామ గ్రామాన్ని జన్మించినటువంటి శ్రీ ముద్రగడ పద్మనాభం గారు రాష్ట్ర నాయకుడిగా ఆరోగ్యవంతంగా ఆరోగ్యంగా ఆరోగ్యవంతంగా తిరిగి రావాలని, సంపూర్ణ ఆరోగ్యం తిరిగి రావాలని రాష్ట్ర ప్రజలు యావన్ మంది కూడా ప్రతి గ్రామంలోనూ ప్రతి దేవాలయంలోనూ ఆయన గురించి పూజా పునస్కారాలు చేసి నిర్వహిస్తున్నారు. కావున వారి యొక్క సంపూర్ణ ఆరోగ్యం కుదిరిపడి మళ్ళీ వారి శాశ్వత జీవితం సంపూర్ణ ఆరోగ్యంగా జీవించి ఇంకా పది కాలాల పాటు వంద సంవత్సరాలు ఆరోగ్యంగా బతికి మా అందరికీ కూడా ఆయన ఆదర్శవంతంగా నిలబడాలని, ఈ రాష్ట్రానికి అలాంటి నాయకుడు కావాలని చెప్పేసి మేమందరూ కూడా ఆయన యొక్క ఒక బాగోగుల గురించి, ఆరోగ్యం గురించి కూడా మేము ఈ రోజున మా కిర్లంపూడి గ్రామం అయినటువంటి ఏనుగిదిలో ఈ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిపి ఈ అమ్మవారికి ఒక కుంకుమ పూజా కార్యక్రమం నిర్వహించి సమూహంగా నిర్వహించాము. వారు ఆరోగ్యంగా ప్రశాంతంగా రాజ హైదరాబాద్ నుంచి తిరిగి ఆరోగ్యవంతంగా తిరిగి రావాలని, ఇంకా మరంత ఆరోగ్యంగా సంపూర్ణంగా కోరుకుని ఇంకా శక్తివంతంగా ఎదిగి ఆయన రాజకీయ జీవితం కూడా ఇంకా శక్తివంతంగా ఎదగాలని, పది కాలాల పాటు వంద సంవత్సరాలు నిండు నూరేళ్ళు బతకాలని చెప్పేసి మేము మనసారా కోరుకుంటూ వారి అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. ఈ కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించాం ఈ రోజున కిర్లంపూడి గ్రామంలో ఏనుగిది రామాలయం నందు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఆయన ఆరోగ్యంగా తిరిగి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.